మాయాద్వీపం నాలుగవ భాగం. సాధారణ భటుడిలా వేషం మార్చుకుని బయలుదేరిన రాకుమారుడు విజయసింహుడు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియకుండా తమ రాజ్యంలో పసిపిల్లలు ఎలా మాయమవుతున్నారో ఎలా తెలుసుకోవాలో అని తీవ్రంగా ఆలోచిస్తూ ముందుకు సాగుతున్నాడు. అలా ఎన్నో యోజనాలు పయనించిన తర్వాత ఒక ప్రాంతంలో తన గుర్రాన్ని పచ్చికలో వదిలాడు. ఒక పెద్ద మర్రి చెట్టు కింద జారిగిలపడ్డాడు విజయసింహుడు. ఎంతో దూరం నుండి పయనించినందువలన అలసటతో అలా నిద్రలేకి జారిపోయాడు. ఆ మర్రి చెట్టు మీద ఒక ముసలి భూతం నివసిస్తూ ఉంది. ఆ వేళ ఆహారం ఏది దొరకనందువల్ల విచారిస్తూ మర్రి చెట్టు కొమ్మల మీద కూర్చుని విచారంగా ఉంది. అదే సమయంలో ఆ చెట్టు కింద నిద్రలేకి జారుకున్న విజయసింహుడు దాని కంటపడ్డాడు. ఈ వాల్టికి మంచి ఆహారం దొరికిందని సంబరపడుతూ చెట్టు మీద నుండి దబేలను కిందకు దుంకింది ఆ ముసలి భూతం. ఆ అలికిడికి ఉలిక్కిపడి లేచిన విజయసింహుడికి ఎదురుగా ముసలిభూతం కనిపించింది. తన పొడవాటి కూరలను బయటపెట్టి వికటంగా నవ్వుతున్న ఆ భూతాన్ని చూసిన విజయసింహుడు తన కత్తి జులిపించాడు. వెంటనే వణికిపోతూ ఆ భూతం కాళ్ళబేరానికి వచ్చింది. వీరయువక, నా ఎదుట నిలబడి ధైర్యంగా మాట్లాడిన వారు ఇప్పటివరకు ఎవ్వరు లేరు. అందుకే అందరినీ చంపి తింటూ నా ఆకలి తీర్చుకునేదాన్ని. కానీ ఇప్పటివరకు నన్ను చూసి ప్రాణాలతో నిలబడిన వాడివి నువ్వు మాత్రమే అనగానే అప్పుడు విజయసింహుడు, భూతమా, నువ్వు తక్షణం ఈ మర్రి చెట్టును వదిలి వెళ్ళిపో. నీ వల్ల బాటసార్లు ఎవరు ఇటువైపు రాకుండా ఉండి ఉంటారు అనగానే ఆ భూతం, అలాగే వెళ్ళిపోతాను వీరయువక, నువ్వెవరవు, ఇక్కడికి ఏం పని మీద వచ్చావు అనగానే తాను బయలుదేరిన కారణం వివరించాడు విజయసింహుడు. అంతా విన్న ఆ భూతం, రాకుమారా, నా దగ్గర ఒక మాయా ఉంగరం ఉంది, అది నీకు అందజేస్తాను. ఆ ఉంగరాన్ని ఎడం చేతి చిటికిన వేలుకు ధరిస్తే మాయారూపం వస్తుంది. నీకు అందరూ కనిపిస్తారు, కానీ నువ్వెవరికీ కనిపించవు. అది నీకు ఉపయోగపడవచ్చు అంటూ మర్రిచెట్టు తొర్రలో భద్రంగా దాచిన మాయా ఉంగరాన్ని తీసి విజయసింహుడికి అందజేసి వెళ్ళిపోబోయింది. దాన్ని చూసి జాలిపడిన విజయసింహుడు ఆ భూతాన్ని ఆగమని చెప్పి దాపులో ఉన్న చెట్ల నుండి అనేకమైన పళ్ళు ఫలాలు కోసుకొచ్చి దాని ముందు పెట్టాడు. వాటిని వింతగా చూస్తున్న ఆ భూతంతో, ఇవన్నీ తిని చూడు అనగానే ఎంతో ఆకలితో ఉన్న ఆ భూతం వాటిని ఆవురావురమంటూ తినసాగింది. రాకుమారా, ఈ పళ్ళు ఫలాలు ఇంత రుచిగా ఉంటాయని నాకు తెలీదు. ఇక నుండి ఎవరిని చంపకుండా ఈ పళ్ళు ఫలాలను మాత్రమే తిని జీవిస్తాను, కృతజ్ఞతలంటూ అక్కడి నుండి చెట్ల మీదుగా దూకుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఆ భూతాన్ని చూసి నిట్టూర్చిన విజయసింహుడు మాయా ఉంగరాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకొని తిరిగి తన పయనాన్ని కొనసాగించాడు. భూతం అందజేసిన మాయా ఉంగరాన్ని భద్రపరుచుకొని ముందుకు సాగుతున్నాడు విజయసింహుడు. అలా కొన్ని యోజనాలు పయనించిన తర్వాత దూరంగా కొండ ప్రాంతం కనిపించింది. అప్పటికే సాయంకాలం అయినందున ఆ కొండల మీద ఏదో ఒక ప్రాంతంలో విశ్రాంతి తీసుకుని ఉదయం తిరిగి తన ప్రయాణాన్ని కొనసాగించాలనుకున్నాడు. గుర్రాన్ని మెల్లిగా నడిపించుకుంటూ ఆ కొండ ప్రదేశాన్ని చేరుకున్నాడు. ఆ సమయానికి చిమ్మ చీకటి ఆవరించుకుని ఉంది. ఆకాశంలో చుక్కల వెలుగు తప్ప మరే వెలుగు లేదు. ఆ అమావాస్య చీకటిలో ముందుకు వెళ్లడం కష్టమని భావించిన విజయసింహుడు చెకుముకి రాళ్లతో నిప్పు వెలిగించి కాగడ తయారు చేసుకున్నాడు. ఆ వెలుగులో ముందుకు సాగాడు. నిశ్శబ్ద నిషీదిలో గాలివాలున నీటి సవ్వడి వినిపిస్తోంది. దాపులనే సెలయేరు పారుతుందని గ్రహించిన విజయసింహుడు బాగా డస్సిపోయిన తన గుర్రాన్ని సెలేటి వద్దకు నడిపించుకుంటూ నీరు తాగించాడు. దూరాన ఉన్న ఒక చెట్టుకు గుర్రాన్ని కట్టేసి ఆ దరిదాపులనే ఉన్న ఒక గుహ వద్దకు చేరుకున్నాడు. ఆ గుహ బయట ఒక విశాలమైన రాతిపలక ఉంది. ఆ రాత్రి విశ్రమించడానికి ఆ రాతిపలక అనువుగా ఉంటుందని భావించిన విజయసింహుడు కాగడాను ఆర్పేసి విశ్రమించాడు. గుహ బయట విశ్రమించడం వలన గుహలోపల ఏం జరిగిందో, ఎలాంటి సంఘటనలు జరిగాయో తెలుసుకునే అవకాశం అతడికి లేకపోయింది. అందువల్లనే నిశ్చింతగా విశ్రమించాడు. తొలిజాము గడిచింది అనడానికి సూచనగా ఎక్కడి నుండో నగారా మోగుతోంది. కొద్దిసేపటి తర్వాత ఉలికిపాటుతో అదాటున నిద్ర నుండి లేచి కూర్చున్నాడు విజయసింహుడు. ఏదో తెలియని కలవరపాటు అతడిని ఆందోళనకు గురిచేస్తోంది. ఏం జరిగిందో, ఏం జరగబోతోందో అర్థం కాక అలాగే చాలాసేపటి వరకు స్తబ్దంగా ఉండిపోయాడు. ఆ నిశ్శబ్దంలో ఎక్కడి నుండో ఏదో శబ్దం వినిపించడం మొదలైంది. వెంటనే చెకుముకి రాళ్లతో కాగడాను వెలిగించుకొని ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందా అని వెతకసాగాడు. తాను విశ్రమించిన రాతిపలక నుండి ముందుకు సాగాడు. ఇప్పుడు శబ్దం మరింత స్పష్టంగా వినిపిస్తోంది. అది రాతిపలక వెనక ఉన్న గుహ నుండి వస్తోంది. మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ ఆ గుహలోకి అడుగుపెట్టాడు విజయసింహుడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి స్థానువై అలాగే నిలబడిపోయాడు. చేతిలోని కాగడా కిందకు జారి పడిపోయింది.
మరోపక్క యోగి పుంగవుడిలా వేషం మార్చుకున్న మాయాక్షుడు మహామహిమాన్వితమైన కమండలాన్ని సాధించే మహావీరుడి కోసం దేశదేశాలు గాలించడం మొదలుపెట్టాడు. అంతేకాక ఎన్నో క్షుద్రశక్తులను నానా దేశాల మీదకు ఉసిగొల్పాడు. తన శక్తులను ఎదిరించగల వీరుడు ఎక్కడైనా తటస్థపడితే ఆ వీరుడు గంధర్వసిద్ధుడి వరప్రభావం చేత జన్మించినవాడు అవునో కాదో తెలుసుకొని తద్వారా మణికందరుడి కమండలాన్ని చేజిక్కించుకోవాలని పన్నాగం పన్నాడు. ఆ మహావీరుడి కోసం తాను కూడా గాలింపు మొదలుపెట్టాడు. ఆ కమండలం చేజిక్కించుకుంటే అందులోని శక్తుల ద్వారా తనకు చావు లేకుండా అమరత్వమే కాక భూమండలాన్ని జయించిన చక్రవర్తి కావాలని కలలు కంటూ రాజ్యాలు తిరగడం ఆరంభించాడు మాయాక్షుడు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. మాయాద్వీపం.